Gingerbread Man. పూర్వం ఒకప్పుడు ఒక వృద్ధురాలు తన భర్తతో ఒక చిన్న ఇంటిలో నివసించేది. ఆ దంపతులకు పిల్లలు లేరు. ఆ దిగులుతో వాళ్లు బాధపడేవారు. ఒకరోజు ఆ వృద్ధురాలు జింజర్ బ్రెడ్తో ఒక చిన్న పిల్లాన్ని తయారు చేయాలనుకుంది.
నేను జింజర్ బ్రెడ్ మ్యాన్ని తయారు చేయాలని ఎంతో ఆశపడుతున్నాను.
ఆమె అన్నిటినీ సిద్ధం చేసుకుంది. తర్వాత ఆమె పిండిని తీసుకుని దాన్ని బాగా కలియబెట్టింది. ఆమె దాన్ని ఒక అందమైన జింజర్ బ్రెడ్ మ్యాన్గా తయారు చేసింది.
చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాడు ఈ జింజర్ బ్రెడ్ మ్యాన్. ఇప్పుడు నేను దీన్ని బేక్ చేయబోతున్నాను.
ఆ వృద్ధురాలు దాన్ని బేక్ చేసేందుకు అవెన్లో పెట్టింది. కాసేపు అయిన తర్వాత ఆమె అవెన్ దగ్గరికి వెళ్ళింది.
వాసన అదిరిపోతుంది, రుచిగా ఉంటుందనుకుంటా.
ఆమె జుట్టుకి నోటికి ఐసింగ్ని యాడ్ చేసింది. కళ్ళకి క్యాండీస్ని పెట్టింది. బటన్స్ కోసం చెర్రీస్ని పెట్టింది. అంతా పూర్తయిన తర్వాత జింజర్ బ్రెడ్ మ్యాన్ ఎగిరి బయటికి దూకాడు. జింజర్ బ్రెడ్ మ్యాన్ పరిగెత్తడం చూసి వృద్ధురాలు ఆశ్చర్యపోయింది.
నన్ను పట్టుకోవాలని చూడకండి.
అతను కిటికీలోంచి బయటికి దూకి పారిపోయాడు.
ఆగు బాబు, ఆగు.
కావాలంటే ప్రయత్నించి చూడండి, మీరు నన్ను పట్టుకోలేరు. నేను ఫాస్ట్గా పరిగెడతాను, ఎందుకంటే నేను ఒక జింజర్ బ్రెడ్ మ్యాన్.
ఆ వృద్ధురాలు అతని వెనకే పరుగులు తీసింది. కాని ఆమె అతన్ని పట్టుకోలేకపోయింది. ఆ జింజర్ బ్రెడ్ మ్యాన్ అలా పరిగెడుతూనే ఉన్నాడు.
ఆగమని చెప్తున్నానా?
అతనలా పరిగెడుతున్నప్పుడు అతన్ని ఒక కౌ చూసింది.
నీ వాసన అద్భుతంగా ఉందే. తింటే చాలా రుచిగా ఉంటావనుకుంటాను.
నేను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని పరిగెడుతున్నాను. మీరు ఎంత ప్రయత్నించినా నన్ను పట్టుకోలేరు, ఎందుకంటే నేను సమర్థవంతుణ్ణి. మీరెవరూ నన్ను పట్టుకోలేరు. <laughs>
కౌ ఆ లిటిల్ మ్యాన్ని తరమడం మొదలుపెట్టింది. కాని ఆ జింజర్ బ్రెడ్ మ్యాన్ ఇంకా వేగంగా పరిగెత్తాడు.
వేగంగా వెళ్ళిపోవాలి, వేగంగా వెళ్ళిపోవాలి. ఎవరు నన్ను పట్టుకోకూడదు. నన్ను ఎవరు పట్టుకోలేరు, ఎందుకంటే నేను జింజర్ బ్రెడ్ మ్యాన్.
ఆ వృద్ధురాలితో పాటు కౌ కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని వెంటాడింది. కాని అది కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని పట్టుకోలేకపోయింది. జింజర్ బ్రెడ్ మ్యాన్ అలా పరిగెడుతూనే ఉన్నాడు. కొద్దిసేపటికి దారిలో ఒక పిగ్ ఎదురయ్యింది.
నువ్వు చూడ్డానికే చాలా రుచిగా ఉన్నట్టున్నావు. నిన్ను నేను ఇప్పుడే తినేస్తాను.
ఎంత ధైర్యం ఉంటే నా వెనకాలే వస్తావు. నువ్వు నన్ను పట్టుకోలేవు తెలుసా? నేను ఆవిడ దగ్గర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ ఆవు కూడా నన్ను పట్టుకోకూడదు. నువ్వు కూడా నన్ను పట్టుకోలేవు పిగ్. నీ ఆలోచన మార్చుకో.
మీకు ధైర్యం ఉంటే నన్ను పట్టుకోవడానికి ఎంత దూరమైనా రండి, కానీ మీరు మాత్రం నన్ను పట్టుకోలేరు, ఎందుకంటే నేను జింజర్ బ్రెడ్ మ్యాన్.
ఆ పిగ్ వృద్ధురాలు కౌతో పాటు కలిసి జింజర్ బ్రెడ్ మ్యాన్ని తరిమింది. కానీ అది కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని పట్టుకోలేకపోయింది. జింజర్ బ్రెడ్ మ్యాన్ పరిగెడుతూనే ఉన్నాడు. అలా పరిగెడుతూ ఉండగా ఒక కోడి దానికి ఎదురుపడింది.
ఓ, ఇది చాలా అద్భుతమైన ఆహారం. దీన్ని నేను వెంటనే తినాలి.
ఆ కోడి కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని తరమడం మొదలుపెట్టింది.
నా పిల్లలకి ఆహారం ఇవ్వాలి. నువ్వు చాలా రుచిగా ఉంటావు అనుకుంటాను. నిన్ను తీసుకువెళ్ళి మా పిల్లలకి ఇస్తాను. వాళ్ళు రుచికరంగా తింటారు.
నేను ఆ వృద్ధురాలి చేతికి చిక్కను, ఆ కౌ చేతికి చిక్కను, అంతేకాదు ఆ పిగ్గు చేతికి చిక్కను. ఈ కోడి కూడా నన్ను పట్టుకోలేదు. దమ్ముంటే పట్టుకోండి చూద్దాం. రండి రండి, వీలైతే ప్రయత్నించండి, కానీ మీరు నన్ను పట్టుకోలేరు, ఎందుకంటే నేను జింజర్ బ్రెడ్ మ్యాన్.
ఆ ముగ్గురితో కలిసి కోడి కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని తరమడం మొదలుపెట్టింది. కానీ అది కూడా జింజర్ బ్రెడ్ మ్యాన్ని పట్టుకోలేకపోయింది. జింజర్ బ్రెడ్ మ్యాన్ తన గురించి తలుచుకుని తనే గర్వపడ్డాడు.
బుద్ధి లేకుండా వాళ్ళు నన్ను వెంటాడుతూ వస్తున్నారు.
అతనలా ముందుకు పరిగెడుతూ ఉండగా ఎదురుగా నది కనిపించడంతో కొంచెం మెల్లగా పరిగెత్తసాగాడు. నీటిలో పడితే మెత్తబడిపోతానని అతను భయపడ్డాడు. అప్పుడు నదీ తీరంలో నీళ్లు తాగుతున్న ఒక నక్క అతన్ని చూసింది.
నా మధ్యాహ్న భోజనానికి మంచి రుచికరమైన ఆహారం దొరికింది.
ఇప్పుడు జింజర్ బ్రెడ్ మ్యాన్ని ఆ నక్క కూడా వెంటాడింది.
హే, ఆగు ఆగు బాబూ, మనిద్దరం ఫ్రెండ్స్గా ఉందామా? ఏమంటావు చెప్పు.
అప్పుడే తొలిసారిగా జింజర్ బ్రెడ్ మ్యాన్ అటువంటి మాటలు విన్నాడు. అతను చాలా సంతోషించాడు.
ఓకే మిస్టర్ ఫాక్స్, నాకు ఎలాంటి ప్రాబ్లమూ లేదు, కానీ నాది ఒకే ఒక కండిషన్ ఉంది.
ఏమిటి చెప్పు జింజర్ బ్రెడ్ మ్యాన్.
ఈ రివర్ని క్రాస్ చేసి వెళ్ళడానికి సాయం చేస్తారా?
తప్పకుండా, ఈ మాత్రం కూడా నీకోసం చేయనా ఏంటి?
జింజర్ బ్రెడ్ మ్యాన్కి ఊరట కలిగింది.
రండి మిస్టర్ జింజర్ బ్రెడ్ మ్యాన్, వచ్చి నా వీపు మీద ఎక్కండి. మిమ్మల్ని ఈ తీరం నుంచి ఆ తీరానికి చేరుస్తాను.
జింజర్ బ్రెడ్ మ్యాన్ ఆ నక్క వీపుపైన ఎక్కాడు. అప్పుడు ఆ తెలివైన నక్క ఆ నదికి అవతలి తీరానికి చేరుకోగానే అది జింజర్ బ్రెడ్ మ్యాన్ని పైకి ఎగరేసి తన నోరు తెరిచింది. జింజర్ బ్రెడ్ మ్యాన్ దాని నోటిలోకి వెళ్ళిపోయాడు.
భలే అదిరిపోయింది టేస్ట్.
అంతటితో జింజర్ బ్రెడ్ మ్యాన్ కథ ముగిసిపోయింది.